జై శ్రీమన్నారాయణ. అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. దారావరాకరవరసుతా తే తనూజో విరించి స్తోతా వేదస్తవ సురగణో భృత్యవర్గః ప్రసాదః ముక్తిర్మాయా జగదవికలం తావకీ దేవకీ తే మాతా మిత్రం బలరిపుసుతస్త్వయతో న్యన్న జానే. కులశేఖరాళ్వారు అంటున్నారు స్వామిని, ఓ స్వామి, నీకు భార్య క్షీరసాగరపుత్రి అయినటువంటి లక్ష్మీదేవి, కుమారుడేమో బ్రహ్మగారు, స్తోత్రం చేసే వాళ్ళు వేదపురుషుడు, దేవతలేమో పరిచారకులు సేవకులు, మోక్షం నీ యొక్క అనుగ్రహం, అంతేకాదు సమస్త జగత్తు కూడా నీ మాయా రూపంలో ఉన్నటువంటి ప్రకృతి. నీకు తల్లి దేవకీదేవి, నీకు స్నేహితుడు అర్జునుడు. ఇలా ఈ చెప్పినటువంటి దానికంటే నాకు ఇంకొకటి తెలియదు అని అంటున్నారు ఆళ్వారు భగవంతుని గురించి. భగవంతుడు అంటున్నాడు, ఓ ఆళ్వారే, ఏమిటి ఇంతగా స్తోత్రం చేస్తున్నారు? నా సంగతులన్నీ మీకు ఎవరు చెప్పారు? నన్ను గూర్చి మీరేం విన్నారు? ఏం తెలుసుకున్నారు మీరు అని అంటే కులశేఖరాళ్వారు చెప్తున్నారు, దారావారాకరవరసుత. కిందటి శ్లోకంలో నారాయణ నామాన్ని తెలియజేసేటటువంటి సహస్రనామాల్ని పలకవే అంటూ నాలుగుకి చెప్పి ఆ సహస్రనామాల్లో ఏదో ఒక నామాన్ని అయినా చెప్పవే అని, ఓ మూఢా, ఓ దుర్మతి, నేను చెప్పినట్లుగా చెయ్యి, అలా గనక చేస్తే అల్పవ్యాధులే కాకుండా సంసారం అనేటటువంటి గొప్ప వ్యాధి కూడా నశించిపోతుంది, ఆ కృష్ణ రసాయనం అనేటటువంటి ఔషధాన్ని పానం చేయి అని చెప్పి ఈ శ్లోకంలో ఆ నామాలు కలిగినటువంటి పరమాత్మ ఎంతటి గొప్పవాడో చెప్తున్నారు. స్వామి నామాలే పలకమని చెప్పేశారు కదా, అప్పుడు స్వామికి ఒక డౌట్ వచ్చిందట. ఓ ఆళ్వారే, మీ కరణాలని చక్కగా నియమించారు, బాగానే ఉంది, నేను మహాత్ముడు అని మీకు ఎవరు చెప్పారు అని అడిగితే దానికి చెప్తున్నారు, నేను ఎటువంటి వాడినో నీకు ఎలా తెలిసింది? దారావారాకరవరసుత. వారాకరం, ఆకరం అంటే సముద్రం, ఆ సముద్రానికి సముద్ర ఇవ గాంభీర్యే అంటారు. అంటే లోకంలో గంభీరమైనటువంటి వస్తువులకి దృష్టాంతంగా చెప్పేటటువంటిదే ఈ సముద్రం. అటువంటి సముద్రాలలో క్షీర సముద్రం చాలా శ్రేష్టమైనటువంటిది. ఆ క్షీరాబ్దిలో అవతరించింది మన శ్రీ మహాలక్ష్మి. కాబట్టి ఆమె నీకు పత్నిగా ఉన్నది. అటువంటి ఆమె నీకు పత్ని అయింది. అంతేకాదు, భూదేవి కూడా నీకు పత్నియే. ఆళ్వార్లు అంటారు, మరల్ మగళ్ మత్త నిలమగళ్ పెడిక్కుం మెల్లడియై అని చక్కగా నెమ్మదిగా సంవాహన చేస్తూ ఉంటారు శ్రీదేవి భూదేవి శ్రీమన్నారాయణుని యొక్క శ్రీపాదాలని, సుకుమారమైనటువంటి శ్రీపాదాలని. అటువంటి శ్రీదేవి భూదేవి నీకు పత్నులయ్యారు కదా. ఇక వాళ్లే పత్నులైతే ఇక నీ మహిమ ఇంతని చెప్పడానికి ఎక్కడ కుదురుతుందయ్యా? రామాయణంలో వాల్మీకి మహర్షి అంటారు, అప్రమేయం హి తత్తేజో యస్య జనకాత్మజ అని. అంటే జానకి ఎవరికి భార్య అయి ఉందో ఆ శ్రీరాముని తేజస్సు అపరిమితమైనది. అంటే ఆ శ్రీరామునికి తేజస్సు ఎక్కడి నుంచి వచ్చింది? జానకి వలన వచ్చింది. అందుకే తవిరించి తనూజ, అంత గొప్పవాడివి నీవు, శ్రీభూదేవుల్నే పత్నిగా పత్నులుగా కలిగినటువంటి గొప్పవాడివి నీవు. నీ పుత్రుడేటువంటి వాడు తనూజ విరించి బ్రహ్మగారు. ఆ బ్రహ్మగారు ఎటువంటి వారు అంటే సృష్టి అంతటినీ కూడా చేసేటటువంటి గొప్పవాడు నీ కుమారుడు. ఇంకా స్తోత్రాహ వేదాహ, నిన్ను స్తుతించేవారెవరు? వేదాలు. ఆయన వేద పురుషుడు. తవ సురగణ భృత్యవర్గ, భృత్యులెవరు అంటే సురగణాలు, దేవతలు. జనులందరూ యాగాలు యజ్ఞాలు చేస్తూ ఆ యాగాలు యజ్ఞాల ద్వారా దేవతలను అందరినీ స్తోత్రం చేస్తూ ఉంటారు, ఇంద్రాది దేవతల్ని. అటువంటి ఆ దేవతలు నీ కనుబొమ్మల కదలికలకు లోబడి వర్తిస్తూ ఉంటారు. అటువంటి వాళ్ళు నీకు భృత్యులు అంటే సేవకులు. ఇంకా ప్రసాదముక్తి ఏమిస్తాడు ఆయన అంటే అనుగ్రహం అనేటటువంటి ఫలాన్ని ఇస్తాడు.
భగవద్ అనుగ్రహం ఉంటే చాలు, ఇంకేమీ అక్కర్లా. ఆ అనుగ్రహంలోనే అన్నీ ఇమిడిపోయి ఉంటాయి. అందుకే ఎవరినైనా మనం ఆశీర్వదించేటప్పుడు భగవద్ అనుగ్రహం నీకు ఉండాలి అని ఆశీర్వాదం చేయాలి. భగవద్ అనుగ్రహం ఎల్లప్పుడూ ఉంటే వాడు ఎప్పుడూ సంతుష్టిగా ఉంటాడు. కాబట్టి ఆ అనుగ్రహ ఫలాన్ని ఇచ్చేవాడివి. అదే ఆ అనుగ్రహ ఫలం ఏమైనా తక్కువైందా? దాన్ని కనుక గమనిస్తే మోక్షాంతం ఇచ్చేటటువంటిది ఆ అనుగ్రహం. ఈ ఇహలోకంలో ఉండేటటువంటి సుఖాలే కాదు, మోక్ష సుఖాన్ని కూడా ఇచ్చేటటువంటిది భగవద్ అనుగ్రహం. ఆ అనుగ్రహం ఉంటే చాలు ముక్తి లభిస్తుంది. ప్రసాద ముక్తి మాయా జగద వికలం తావకీ. మాయా అవికలం జగతు. అవికలం అంటే అఖిలమైనటువంటి జగత్తు. తావత్ మాయా నీ మాయ కారణంగానే ఏర్పడింది. అంటే భగవత్ సంకల్పంతోనే ఈ సృష్టి అంతా కూడా ఏర్పడింది కదా. మాయా జగద వికలం తావకీ. ఇహ ఈయనకు తల్లి ఎవరు? దేవకీ తే మాత. దేవకీదేవి తల్లి. ఆమె పూర్వయుగంలో పృశ్ని. ఆ పృశ్నిగా ఉండి తపస్సు చేసింది అనేక సంవత్సరాలు. భగవంతుడే ప్రత్యక్షమయ్యి ఆమెకు పుత్రుడిగా అవతరిస్తానని చెప్పాడు. అలా ఆమె ఈ దేవకి. కాబట్టి ఆ దేవకీదేవి అంత గొప్ప తపస్సు చేసి నిన్ను కుమారుడిగా కన్నది కదా, ఆ దేవకీదేవి నీకు తల్లి. తల్లినే ఎందుకు చెప్పారు తండ్రిని చెప్పకుండా అంటే పెత్తతాయన మాయన శయ్యం అంటారు. అంటే తన సంతానానికి ఎక్కువగా శరీర పోషణ చేసి పెంచేటటువంటిది తల్లి కాబట్టి అలా చెప్పారు. దేవకీతే మాత మిత్రం బలరిపుసుతః. మిత్రుడు, మిత్రుడు అంటే స్నేహితుడు. బలరిపుహు ఎవరు? సవ్యసాచి అయినటువంటి వాడు ఎవరు? అర్జునుడు. మిత్రం బలరిపు సుతః అంటే అర్జునుడు. బలరిపు సుతః అంటే అర్జునుడు. కాబట్టి ఆయన ఎటువంటి వాడు? సవ్యసాచి. ఎట్లాగంటే రెండు చేతులతోటి బాణాలు వేసి యుద్ధం చేసేటటువంటి గొప్ప వీరుడు సవ్యసాచి అంటే అది. త్వయ్యతోన్యన్న జానే.
అతః అన్యత్ త్వయి నా జానే అన్నారు. అంటే త్వయ్యతోన్యన్న జానే, దాన్ని విడగొడితే ఇలా ఇట్లా విడదీస్తేనే మనకు అర్థం తెలుస్తుందండి సంస్కృతంలో, లేకపోతే ఒకే వాక్యంగా చదివితే అర్థం కాదు. అతః స్వయతో స్త్వయ త్వయి నా నా జానే నా జానే అంటే ఇంతకంటే నీ మహత్యాన్ని నేను తెలుసుకోలేను, తెలియలేను. ఇంతకంటే మహత్యాన్ని కలిగించేటటువంటి గుణాన్ని నా నేను చెప్పలేను. ఇంకా అన్ని గుణాలు కలిసి ఉన్నాయి నీలో. సమస్త కళ్యాణ గుణ పరిపూర్ణుడు స్వామి. కాబట్టి అటువంటి గుణాలు కలిగినటువంటి నీవు, అసలు ఇప్పుడు చెప్పిన గుణాలన్నీ ఒక్కొక్కటిగా చెప్తేనే ఒక్కొక్క గుణానికి ఎంతో మహిమ కలిగినటువంటిది గుణం, అట్ ఎంతో మహిమ కలిగిన కలిగించేటటువంటి గుణం. కాబ ఇంకా ఈ అన్ని గుణాలు చేరితే ఇంకా చెప్పాలా, ఇంకేమైనా కావాలా? అందుచేత నీవు మహాత్ముడివి అని చెప్పాను నేను. అటువంటి నీ నామాన్ని పలకటం సంసారాన్ని ఉద్ధరించేటటువంటి ఒక ఉపాయం. అంటే ఇంతటి మహాత్యం కలిగినటువంటి శ్రీమన్నారాయణుని యొక్క నామాన్ని పలికితే సంసారం అనేటటువంటి జనన మరణ చక్రం నుంచి విముక్తులమవుతాము అని అర్జునుడిగా ఉండి ఆనాడు ఆ అర్జునుడన్న పేరు గుర్తుపెట్టుకోవాలి కదా, అర్జునుడికి సారథ్యం చేశాడు అని. అందుకోసం లోకంలో తెలియటం కోసం పార్థసారథి అని పేరు పెట్టుకున్నాడు స్వామి. అది భక్తవాత్సల్యం. అంతటి భక్తవాత్సల్యం కలిగినటువంటి నీ యొక్క నామాన్ని పలికితే నీ భక్తులైనటువంటి వారి యొక్క సంసార వ్యాధులు, సంసారము మొదలైనటువంటి వ్యాధులన్నింటినీ కూడా నశింపచేస్తావు కదా, అందులో నుండి విముక్తులమవుతాం కదా అంటూ ఈ శ్లోకంలో స్వామి యొక్క గుణాలని చెప్పారు మన కులశేఖరాళ్వార్. జై శ్రీమన్నారాయణ.